రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర కాట్రాలోపల్లి నుంచి మనకి వీడియో పంపించారండి. పండు dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. వీళ్ళైతే dairyfarm అనేది కొత్తగా పెట్టారంట. గ్రేడ్ murra జాతికి సంబంధించిన గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. వీళ్ళ ఫామ్లో వచ్చేసి milk కెపాసిటీ విషయానికి వస్తే పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయంట. అట్లాగే రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో గేదెలు అనేది అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు గేదెలు నచ్చినట్లయితేనే వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు, hyderabad, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా వీళ్ళ ఈ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. ఇంకా మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తూ చెప్తున్నారండి. అక్కడైతే పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అయితే మీరు అక్కడ త్రీ టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోవడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అక్కడైతే కంపల్సరీగా కూడా అవగాహన ఉన్న రైతుని పక్కన తీసుకొని వెళ్తే పాలైతే మీరే స్వయంగా పిండుకొని చూసుకోవచ్చండి. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి మీరు పిండుకొని చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే మీరు ఓకే అంటేనే వాళ్ళు బేరం అనేది మాట్లాడతారు, లేకపోతే లేదని కూడా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, బలవంతం అయితే ఎక్కడ లేదు. మీరు ఏ ఫామ్కైనా వెళ్ళి చూసుకోండి, క్వాలిటీని చూసుకోండి, మీకు రేటు నచ్చితేనే కొనుగోలు చేయండి, లేకపోతే వేరే ఫామ్కి వెళ్ళొచ్చు అని కూడా వీళ్ళైతే మనకి చెప్పడం జరుగుతుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడైతే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు నేరుగా. hyderabad అయితే మనకి ఎక్కడైనా కూడా మీకు ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ అయితే ఉంటాయంటే వాళ్ళ ఓన్ వెహికల్స్ డైరెక్ట్ అయితే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. లారీతో పాటు ఒక వర్కర్ని కూడా పంపిస్తారంట మీ డైరీ ఫామ్కి చేరవేయడానికి అయితే. గేదెలు దించేటప్పుడు కూడా ఒక వర్కర్ని కూడా పంపిస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పడం జరిగిందండి. అక్కడైతే ఇంకా పది పదిహేను రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటండి. మీకు ఏదైనా డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళైతే ఒక లెటర్ అనేది ఇస్తారంట వాళ్ళ పంచాయతీ తరఫున. ఆ లెటర్ అనేది తీసుకొని అడిగి అడిగి అయితే తీసుకోండి ఆ లెటర్ కూడా. ఇంకా మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మాత్రం టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.